కేంద్రంలో రాష్ట్రంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ ప్రభుత్వాలే ఉండడంతో ap అభివృద్ధికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వ ముఖ్యులను కలిసి రాష్ట్రానికి అవసరమైన నిధులను సమీకరిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో మరో కొత్త రైల్వే లైను నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. రేపో మాపో పనులు ప్రారంభం కాబోతున్నాయి. ap రాజధాని అమరావతిని దేశంలోని అన్ని ప్రాంతాలతో అనుసంధానం చేయాలంటే రైల్వే లైను తప్పనిసరి అని భావిస్తోంది. అందుకు అనుగుణంగా కేంద్రానికి ప్రతిపాదనలు పంపగా అక్కడి నుంచి సానుకూల స్పందన వచ్చింది. కృష్ణా జిల్లాలోని ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు రైల్వే లైన్కు సంబంధించి ఇప్పటికే సర్వే పూర్తయింది. మొత్తం యాభై ఏడు కిలోమీటర్ల మేర బ్రాడ్గేజ్ లైన్ నిర్మిస్తున్నారు. ముందుగా సింగిల్ లైన్ నిర్మిస్తామని రైల్వే శాఖ అంటుండగా ఒకేసారి డబుల్ లైన్ నిర్మించాలని చంద్రబాబు పట్టుబడుతున్నారు. ఈ ప్రాజెక్టు కోసం భూసేకరణ చేయబోతున్నారు. నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఈ మార్గంలో మొత్తం కొత్తగా తొమ్మిది రైల్వే స్టేషన్లు వస్తాయి. పెద్దాపురం, చినరావులపాలెం, గొట్టిముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పరావూరు స్టేషన్లు ఉంటాయి. అమరావతి ప్రధాన స్టేషన్గా అభివృద్ధి చేస్తారు. నంబూరు దగ్గర విజయవాడ వైపు, గుంటూరు వైపు లైన్ కలుస్తుంది. ప్రాజెక్టు వ్యయం రెండు వేల ఆరు వందల కోట్లు.